ఒరిమేడికి కొడదామని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనము ఆదివారం ఎద్దుల మార్కెట్లో ఉన్నటువంటి 29వ తారీఖు సెప్టెంబర్లో మరి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. అన్ సీజన్ కారణంగా మరి పశువులు అయితే ఈ విధంగా కలిసినాయి. ఇంక లోపలికి వెళ్దాం. ప్రస్తుతానికి ఏం చెప్పినారు?
1.20 చెప్తాను.
1,25,000 ఉంది. 25,000, 1,25,000. ఎన్ని ఈ రెండన్నా నెంబర్ చెప్పండి.
ఏ నరసప్ప? 70 75 21 52 54.
70 75 21 52 54.
ఎల్లి నగ్గే ఆశవా.
మరి ఎన్ని వేసుకొచ్చినావయ్యా?
6 వేసుకొచ్చాను.
6. ఇవి ఏం చెప్పినాం జత?
1.10 చెప్పాను.
1.10. ఆ జత
అవి 1.30.
1.30. ఓకే, ఇందాక నెంబర్ ఆడ అన్నుండాడు, అన్న దగ్గర పోయి నెంబర్ తీసుకుందాం.
ఏనా వచ్చి కూసుకుంటే
ఏం చెప్పినావునా? 1.15. నెంబర్ చెప్పిన?
నంబర్ లేదు.
అవు, చెప్పినా చెప్పకపోయినా మీకోసం తీయాల్సి వస్తుంది మరి వీడియో. ఏం చెప్పినావు? సింగల్నా?
అవునా?
ఏం చెప్పినావు?
60 చెప్పినాను.
60. ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
వెంకటాపురం.
వెంకటాపురం. రెండు వైపులు అవుతుంది, సింగల్ ఒకే వైపే.
సింగల్లేనా? కుడి పైపు.
ఓకే, నెంబర్ చెప్పు.
83 74 58 68 54.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో నేను ఒక ఆర్గానిక్ అయితే మీకు చూపించబోతున్నాను, అప్సై 80 అని. అది చాలా చాలా మన రైతులకైతే యూజ్ అయ్యేటువంటి ఆర్గానిక్, అన్ని పిచికారిలో కానీ అడుగు మందులో కానీ పనిచేస్తుంది. మన ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళకు మంచి ప్రాఫిట్గా మంచి పంట దిగుబడి అయితేనేమి మందుల ఖర్చు తగ్గించడానికైతే చాలా యూజ్ అవుతుంది. మీరు అందరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు సంత అయితే జై జవాన్ జై కిసాన్. ఏం చెప్పినావు? 95. చెప్ప నెంబరు.
93 92 34 23 31.
93 92 34 23 31. ఓకే, ఎంతనే?
45.
45. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఇబ్రాహీంపురం. నెంబర్ రేపు.
93 92 32 16 00.
ఓకే
ఏడంతగానో వచ్చినంత ఇబ్బంది ఎన్నడగానో వచ్చినది మాకు.
బాబు, ఒంటెద్దు బాబు. ఏం చెప్పినావు?
80.
85, 85,000, 85,000, 85,000. చెప్పు నెంబర్ రేపు.
93 92 01 65 46.
ఓకే, ఇదొక జత ఉన్నాయి.
ఇది ఒక
ఓకే, చూసారు కదా, అబ్బాయి నెంబర్ చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
సరుకు నీకు అర్థమైందే కదా. ఇంకా మనం ఇంకా ఇటువైపు జై జవాన్ జై కిసాన్, మనం ఇటువైపు వెళ్దాం. ఏం చెప్పినాను?
65.
65. పళ్ళతోనే ఎన్ని పళ్ళు వేసినాయి?
2 అది 4.
2 4. ఏ ఊరు?
మేడికొండ.
మేడికొండ. ఓకే, నెంబర్ చెప్తున్నా.
63 03 42 40 29.
63 03 42 40 29. ఏమన్నా సాగినాయి ఇవి?
సాయి బండి గడ.
బండి గెలం కూడా సాగినాయి. ఓ కడ్డు. ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
రెండు బాల్
రెండు గుండ్లు.
2 పళ్ళు. రేట్ ఏం చెప్పినాం?
68.
ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
పెద్ద కడవరు.
పెద్ద కడూరు. నెంబర్ చెప్పు.
70 32 9 00 99 3.
ఓకే, రెండు వైపులు వెళ్తుంది.
రెండు వైపులు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు ఐదు ఉండి బట్టి సింగిల్?
ఇది 6 నెలలు అవుతుంది.
6 నెలలు అయింది. మీ పేరు?
యువరాజు.
యువరాజ్. ఒక ఇంట్రెస్ట్ నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు.
అవునా?
రెండు పళ్ళు. ఓకే. ఇంకా దూళ్ళ సంసారం ఇది. దూళ్ళు కూడా చాలా అరుదుగా వచ్చాయి, పెద్దగా ఏం రాలేదు మార్కెట్కి.
నీకు ఫోన్ చేస్తాను చూడు అప్పుడే.
బా దూళ్ళు బాగా మంచి నాణ్యంగా ఉన్నాయి. ఈ దూళ్ళు చూసుకోండి ఒకసారి. ఈ ఎన్ని పళ్ళతో ఉన్నాయి చూద్దాం, మంచిగా అయితే ఉన్నాయి.
ఏం లోపల 50 లోపల.
ఇది చూసుకోవచ్చు. నమస్తే భాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. గోనేళ్ళు
గోనెగండ్లనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు వల్ల
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఓకే, ఏం పనులు గిలం పనులు సాగినాయి?
గెలం పనులు ఈడ్చుకుంటున్నాం.
అవునా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి
ఈ వరంలే రైతుల కాడైతే ఓ సంవత్సరం ఉండవు.
వ్యాపారం చేస్తారా? ఓకే, సంవత్సరం ఉన్నాయా?
అన్న దూడలు తెచ్చి ఆగేసుకున్నాం.
ఎంత చెప్పినాం మనం?
1.40 చెప్పిన.
1,40,000, 143, 1,40,000. నెంబర్ చెప్పు.
63 01 92 63 27.
63 01 92 63 27. నీ పేరు భాయ్?
ఒలి
వలిసాబ్. గోనెగండ్ల వలిసాబ్ గారు. రెండు పళ్ళు. అమ్మాయిని సైట్ చూసుకోవచ్చు. బాబు ఏం చెప్పినారమ్మా?
1.10
1 హత్రి. ఎన్ని వచ్చినాయి మన ఊరు నుంచి? అంత ముగిత నుంచి 10 జతలు వచ్చినాయి.
10 జతలు.
లాస్ట్ ఏం రేట్ ఉంది? ఫస్ట్ ఏం రేట్ ఉంది?
1.10 80.
లాస్ట్ 80,000. ఓకే. 8 2 0 81
81 59 34 7.
59 34 7. ఈ జతలో ఏ జత కావాలైనా నేరుగా ఆయనతో నేరుగా మాట్లాడుకొని మీరు ధరలతో మాట్లాడుకోవచ్చు. ముగితి ప్రాంతంలో ఉంటాయి. ఇందాక మోదిగితే వాళ్ళు చెప్పారు కదా, ఇది సార్.
కింద వద్దు అట్లయితే. బాబాయ్ ఎంత ఎంత చెప్పినారు? 1 10 1,10,000 చెప్పినావమ్మా. 1,00,000 రూపాయలు గట్టే తక్కువ ఉంటుంది కదా, అటు ఇటు తక్కువే లేదా? నీ ఏవా నువ్వు ఎన్నిసార్లు అమ్మేవు మార్కెట్లో ఎద్దులు? 1,00,000 రూపాయలు గట్ట తక్కువ లేదంటే ఎట్లా అమ్ముతారు నువ్వు? యా ఊరు? ఈయనగండ్ల. ఓరి నీ వీళ్ళంతా మనుషులను ఎక్కిస్తారు కానీ. చెప్పు నెంబర్ చెప్పు. 75 69 63 36 72. ఓకే. ఎంత అయ్యేవి? ఎంత చెప్పినారు?
85 చెప్పినాను.
85. ఓకే. ఏం చెప్పినారు? ఎంత? ఒకటి లేరా? ఏం చెప్పినారు?
1.20.
1,20,000. 1 20, 1,20,000. 1,20,000. పళ్ళు వేసిన ఆయన రెండు పళ్ళు.
రెండు బళ్ళు.
ఏ ఊరు?
కైరవాడి.
హెచ్ ఖైరవాడి. నెంబర్ చెప్పండి అన్న.
96 18 43 66 29.
96 18 43 66 29. ఓకే అన్న, నమస్తే అన్న, గుడ్ మార్నింగ్. అదే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్ ఏమంటుందంటే, ఇప్పుడు అంత పెద్దవాళ్ళు కదా శివ, మనము ఒకసారి మనం కూడా చూసుకోవాలా. అమ్మాయి చూసుకొని, లేకపోతే నా సార్ దగ్గర మేము వచ్చి మాట్లాడతాము, అమ్మాయి ఫస్ట్ చూడమాను, ఇక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళు వచ్చేసరి వస్తే మనకు ఫస్ట్ కుదురుపాటు అవుదేమో అంటున్నారు. సరే సరే గుడ్. ఏం చెప్పినాను? ఓ ఇది ఒకటే జత. ఏమంత సంసారం చదరంగంలో అక్కడ పట్టుకున్నావు, లంక లేదా? ఇవి ఇది అదొకటి ఇదొకటే, ఈడో రకం ఆడో రకం
ఏం రాకలేవు జాత.
జతనేనా? ఏ ఊరండి?
హనుమాపురం.
అనమాపురం. ఏ అనమాపురమా? Okay okay. పళ్ళు వేసినా ఏమని?
600.
6 బోల. అన్న నెంబర్ చెప్పిన?
79 93 12 16 47.
79 93 12 16 47. ఓకే. పోదాం ఇట్లేగా ఇంక ఈ సంత అంతే. నేను పరమా? ఏం చెప్పినాను?
ఈ మంచి ఫోటో కొట్టు.
కొడదామటవా? చెప్పు. ఏం పేరు నీ పేరు? మీరు పోటీ పడుతున్నట్లు పాటలు దిగిన ఎవరు? ఎర్రగొట్టు నుంచి వచ్చారు. ఎంత చెప్పినాం?
1.10 చెప్పాను.
1.10.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
91 20 76 06 29.
91 00 76 06 29. రైతు ఎవరు? రైతులు ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర ఉండి బట్టి?
2 సంవత్సరాల.
2 సంవత్సరాలు. సంసారం బాగా చేసావా?
ఏ సంవత్సరం బాగా ఏ ఎత్తుకైతే ఏం లేదు, పట్టుకొని చూసుకోవచ్చు.
ఎవరన్నా ఎత్తుకోపోతావా? కాడమని మోసావు కదా. ఓకే చూసివా, నా నురుకులాడే నాకు పట్టిస్తే నాన్న ఎక్కడికి పోయేది.
ఆడమాను
మంచిగా అంటే భరోసా బాగుండే అట్లయితే పడవు కదా.
మరి అసలు కట్టుకొని దుబ్బేచ్చు.
ఏ అవును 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 అవును. ఓకే, ఇది అనమాట. మంచిగా అయితే మన రైతులు రెస్పాండ్ అయ్యారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
శనివాడు
వణక్కం ಎಲ್ಲಾರು ಚೆನ್ನಾಗಿದ್ರಿ?
ಚೆನ್ನಾಗದಪ್ಪ.
ಹಲ್ಲು ಏನು ಹಲ್ಲು?
ನಾಲ್ಕು ನಾಲ್ಕಲ್ಲ.
నాలుగు నాకల్ రేట్ ರೀ?
ರೇಟ್ 85.
85. నాలుగు పళ్ళతో ఉన్నటువంటివి 85,000 చెప్పినటువంటి పెద్ద మనిషి గారు. ఏ ఊరండి?
జగ్గాపురం.
జగ్గాపురం నుంచి వచ్చి 2 జతలు వేసుకొచ్చారు. మరి ఇవాళకే అవదు, అస్సలు కాదు. ఏదైనా సింగల్ సింగల్ ఉంటే అవుతావు అవి. ఇవాళకే తేవకేవారం చూసే. ఏం చెప్పినా?
1,10,000 చెప్పినా.
1,10,000. 1 10 1,10,000. ఎవరే?
పుల్ల గుర్తు.
పూలకుర్తి నుంచి వచ్చినారు. ఓకే, నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు,
నెంబర్ అంటే చెప్పు.
నెంబర్ చెప్పబ్బా. మీ పేరు? ఇది చూడే పని అంటే ఏం మాటలు లేవు, ఇంకా ఏమో తగ్గేదలే. ఏలే నీ ఎవ నాకు కూడా కనపడుతుంది నెంబరు 7799 142694. ఓకే, అంత దెబ్బ కొట్టి చూపిస్తాడు భరోసా. నెంబర్ మీరే చూసుకోండి మరి ఇంకా అతన్ని. సార్ సింగల్ అన్న? సింగల్. ఏం చెప్పినారు?
68.
68. ఏం చెప్పినారండి ఇవి?
98 చెప్పినా.
వన్ నీ మనిషిగా అవగందా అని ఒకటి 98,000, 98, 98,000. ఏం చెప్పినారండి?
92 చెప్పాను.
92. పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
రెండు రెండు బళ్ళు ఇప్పుడు.
2 పళ్ళు వేస్తున్నటువంటి 92,000 చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి?
బనవాసి.
బనవాసి నుంచా? ఓకే, నెంబర్ చెప్పు.
90 75 69 51 22 80.
ఓకే, పని సాగినా?
సాగినవులే,
ఓకే,
బాగా పోతావులే.
పని అయితే అన్ని రకాలు పోతాయి. ఎవరికైనా ఉంటే నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారండి ఇది?
40 చెప్తాను.
ఎంత?
40.
40,000. పళ్ళు ఉందే? అన్నేసిందా? నీకే తెలీదా? ఓకే రైట్, తప్పులేదా, మనకే రియల్ కూడా చూపిస్తాడు.
ఏరే మనిషిదే నా పళ్ళు వేసలేదు. ఓకే, నెంబర్ చెప్పనా?
7899361557.
ఓకే, దయ మాట్లాడినా పళ్ళు వేసలేదంటే ఒకసారి చూసుకో. బత్తు మేసలేదు అసలు బది. మన అసోసియేషన్స్ వాళ్ళు ఉన్నారు, ఈడ, చూసుకోవాలి. నీవే నీవే ఏం చెప్తుంది?
మనవేనా? 90 చెప్పిన రెండు.
జత కలిసి.
జత.
నెంబర్ చెప్పిన?
8073214080.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు నుండి.
రాయచూరు నుంచి. ఏ ఊరు అది?
ఖానాపురం, ఉడంగాల ఖానాపురం.
పునరాలు. Okay, right. Number చెప్పినావా?
చెప్తే కదా.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇది సింగిల్ సింగిల్ అయినా కూడా జత అయినా మాట్లాడుకోవచ్చు. ఓకే.